కావలి పట్టణంలో నాగులచవితి పండుగను భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. వేకువజామునే తలంటి స్నానం చేసిన భక్తులు పట్టణంలోని పుట్టల వద్దకు చేరుకుని పూజలు చేశారు. పట్టణంలోని కోర్టు ప్రాంగణంలోని పుట్ట వద్దకు, ఉత్తరంపేట రామాలయం వద్దనున్న పుట్ట వద్దకు, ముసునూరు పెద్దపావని రోడ్డులోని పుట్ట వద్దకు భారీ సంఖ్యలో భక్తులు చేరుకుని పూజలు చేశారు. సంతానం, వివాహం, వ్యాపారం, ఇతర భక్తుల అన్ని కోరికలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తీరుస్తాడనేది భక్తుల విశ్వాసమని అర్చకులు తెలిపారు.
ప్రతి సంవత్సరం కూడా నాగుల చవితి, కార్తీక మాసంలో నాగుల చవితి ప్రతి ఒక్కరు కూడా చిన్నలు పెద్దలు అందరూ కూడా చేస్తారు. వారికి ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహ కటాక్షం వల్ల సంతానం, వివాహము, సంతానము, వ్యాపారము ఏది కావాలన్నా కూడా ఆ వల్లి దేవి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహించి కటాక్ష ఇస్తాడనమాట. ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం కానీ పెద్దలు పిల్లలు కూడా వచ్చేసి స్వామివారికి ప్రతి సంవత్సరం 30-40 సంవత్సరాల నుంచి కూడా వస్తూ జరుగుతూ వస్తుందన్నమాట. అందరూ కూడా వాళ్ళ కోరికలు కష్టాలు అన్నీ కూడా స్వామివారికి చెప్పుకొని స్వామివారికి 11 ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత ఆ స్వామివారి సంకల్పం చేసుకుంటూ ఈ విధంగా చేస్తున్నారు. విశిష్ట ఈశ్వరుడు పుత్రుడు సుబ్రహ్మణ్య స్వామి. ఈ సుబ్రహ్మణ్య స్వామి అంటే భూలోకంలోకి వచ్చి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అనుగ్రహం, వారి కోరికలు, వాళ్ళ కష్టాలు అన్నీ కూడా తీర్చడానికి ఈ భూలోకానికి వచ్చాడు. అయితే సుబ్రహ్మణ్య స్వామి రూపంలో వచ్చేసి ప్రతి ఒక్కరికి వారి కోరికలు, వాళ్ళ కష్టాలు కూడా అన్నీ కూడా తీర్చేసి చేస్తూ ఈ విధంగా ఉంటున్నారు. మర్చిపోకుండా స్వామివారిని మర్చిపోకుండా వచ్చేసి ఈ కోర్టు దగ్గర ఈ సుబ్రహ్మణ్య స్వామి వెలిసి ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం కూడా వచ్చేసి ఈ పూజా కార్యక్రమం నెరవేర్చుకుని ప్రార్థిస్తున్నారు.